మనశ్శాంతిగా ఉండాలంటే కొన్నిసార్లు జపం చేయాలి. జపం అంటే మన లోపల అంటే అంతర్యామి అంటే మనసులో ఉండే చేదు నిజాన్ని తెలుసుకునే మార్గంలో జపం సులభ సులభమైనది. స్థూలంగా చెప్పాలంటే జపం అంటే నిరంతర స్మరణే. అంటే కదా, నిరంతర స్మరణ చేస్తేనే కదా. జపం చేయటం వల్ల నిలకడలేని జీవితం తగ్గి మనశ్శాంతి లభిస్తుంది. కా అదే కాల్చడం అగ్ని సహజ స్వభావం, అలాగే సాధకుడి లోపాలను పూర్తిగా నశింపజేసేది పరమానంద స్థితిని ప్రసాదించే లక్షణం జపానికి ఉంది అన్నమాట. కష్టం చేసేవాడికి కరువు లేదు, జపం చేసేవారికి పాపం అంటదనమాట. మన దారికి కలహాలు కలహలు ఉండవు కలహాలు ఉండవు. జాగ్రత్తగా ఉండేవారికి భయం ఉండదు అని చెప్పారు పెద్దలు. మరి వాచకం మానని మాననీకు అని జపం మూడు రకాలు బయటకు వినిపించేలా భగవంతుని స్మరిస్తే దాన్ని వాచకం అంటారు. శబ్దాలేవి బయటకు రాకుండా కేవలం పెదవులు కదుపుతూ.